South Indian recipe sambar తయారు చేయ విధానం. sambar తయారు చేయుటకు ఒక గ్లాస్ కందిపప్పు or red gram dal pressure కుక్కర్లో తీసుకొని తగినంతగా నీరు పోసి మెత్తగా కుక్ చేయండి. ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు తీసుకొని వాటర్ పోసి సోక్ చేసి చింతపండు పలుపుని తీసి ఒక గిన్నెలో ఉంచండి. డ్రై ప్యాన్ తీసుకొని నాలుగు మిరపకాయలు, half spoon coriander seeds, half spoon Bengal gram seeds, four peppercorns, eight fenugreek seeds, కొద్దిగా జీలకర్ర వేసి లైట్ బ్రౌన్ వచ్చిందాకా వేపండి. ఈ వేపిన ఇంగ్రీడియంట్స్ని కొబ్బరికాయ ముక్కలతో కలిపి మిక్సీ జార్లో తీసుకోండి. నీరు పోయకుండా డ్రైగా ఒకసారి మిక్సీ చేయండి. తర్వాత కొద్దిగా నీరు పోసి బరకగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒక కుకింగ్ వెజల్ తీసుకొని నూనె కొద్దిగా వేసి వేడి చేసి దానిలో జీలకర్ర ఆవాలతో పోపు వేసి పైన కుక్ చేసిన పప్పును, చింతపండు పలుపును, వెజిటబుల్ పీసెస్, ఉప్పు, పసుపు, కొద్దిగా కారము, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగుగా కలిపి మూత పెట్టండి. వెజిటబుల్ పీసెస్ కుక్ అయిన తర్వాత పైన గ్రైండ్ చేసి ఉంచిన మసాలా పేస్ట్ను కలపండి. మరలా ఐదు నిమిషములు కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆపి సాంబారును ఇడ్లీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేయండి. మనం తయారు చేసిన సాంబార్లో sambar powder బదులు కొన్ని ఇంగ్రీడియంట్స్ను ఫ్రై చేసి మసాలా తయారు చేసాం. దీనివల్ల ఈ sambar స్పెషల్ టేస్ట్ వస్తుంది, ఇంకా క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా అవుతుంది. తయారు చేసి చూస్తే మీకే తెలుస్తుంది.